విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యానికి నిండు ప్రాణం బలి అయ్యింది. mahabubnagar జిల్లా జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలో సరస్వతి నగర్ కాలనీలో సైకిల్ తొక్కుతూ జారి ట్రాన్స్ఫారం ఎర్త్ వైరుకు తగలగా అక్కడికక్కడే ప్రాణాలు వదిలిన బాలుడు. వివరాలు తెలుసుకుంటున్న జడ్చర్ల సిఐ కమలాకర్. ఏమి జరిగింది ఏంటి అనేది మీకు పూర్తి వివరాలు వెల్లడిస్తాను.
ఇగో ఇవన్నీ వాడు చూసుకోవాలి కరెంట్ వాడు. ఇక మనం చూస్తామానా? ఇది దేని దీనికి నూకింది చూడు, పెట్టి రాకపోయి రాకపోయి గాలికి ఇగో గీడ పక్క జరగండి నువ్వు.
గీర తేలింది.
ఇగో
వైరు తేలినాడు.
తేలి దానికి నూకింది అది.
అగో ఆ వైరు తేలింది కదా, ఆ వైరు తేలినప్పుడు దానికి షాట్ వచ్చింది.
ఇప్పుడు చేసిపోయారమ్మా వాళ్ళంతా, అంతకుముందు లేకుండే నలుగురు కరెంట్ ఆఫీసులు వచ్చి చచ్చిపోయినాక చేసిపోయినా వైర్ మొత్తం బయటికి తెలియంది అది.
ఏం చేసిండు?
వాడు ముందే నిద్రపోతారా
వీడేం చేసిండు
ఇప్పుడు మళ్ళీ వచ్చి అక్కడ అంతా వైరు మార్చిపోయినా బడబలు ఇప్పుడు వచ్చి
ఏం పాడు.
ఇప్పుడా?
ఈ అమ్మ
కొడుకులు ఎంతసేపు లేకుండ్రి.
అగో ఆడ వైరు తేలింది చూడు, ఆ వైరు తేలింది.
అగో దీనికి కాని సచ్చింది కదా, అది నూకితే కూడా పోతలేదు.
ఆ, గిది గిది ఆడుంది.
కాదు వెంకటరెడ్డి, అది కాదంట, ఇక్కడ తేలిందంట.
జరగమ్మ నువ్వు జరగ. ఈయన అన్న ఈడ తేలింది.
ఈ మధ్యలో ఆ నుంచి లైన్ వైర్ ఉంది కదా,
ఇగో ఇగో అన్న ఈడ తేలింది.
ఆ, అగో అది
మొత్తం తేలింది
అంగో
తేలింది.
పోయింది.
షార్ట్ అవుతుంది, షార్ట్ అవుతుంది, ఇంకో
ఆ,
పోతే నలుగురు వచ్చి చేసిపోయారు.
ఆ?
షార్ట్ అవుతుంది.
మున్సిపల్ కౌన్సిల్ సరి అని చర్య తీసుకోకపోవడం ప్రధాన కారణం. ఇప్పుడు
మా కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు చేయాలి, అవన్నీ వాళ్ళే చూసుకోవాలి.
అదే మరి కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు మెయిన్ వాళ్ళు చూసుకోవాలి కదా. ఇప్పుడు మామూలుగా ఎర్త్ ఎవరి మన ఇంటి ముందర కూడా స్టే వైర్లు ఉంటాయి, దానికి వస్తుందా కరెంట్? రాదు కదా. మరి దీనికి కూడా రాకూడదు. కానీ వైరు స్పష్టంగా కనిపిస్తుంది, కేబుల్ కాదు సార్, కేబుల్ కేబుల్ కనిపిస్తుంది, తేలింది.
మేము ఎన్నోసార్లు చెప్పినాం కరెంట్ డిపార్ట్మెంట్ వారికి, వాళ్ళు చెప్పినా ఎప్పుడు స్పందించలేరు. గతంలో ఒకసారి ఆవు చనిపోయింది, తర్వాత ప్రతాప్ రెడ్డి బర్రె చనిపోయినప్పుడు కూడా మేము దీనికి రక్షణ కంచె ఏర్పాటు చేయమన్నాం. లేదంటే మాది అక్కడ వేరే పార్క్ ఉంది ఒకటి, అది నిరుపయోగంగా ఉంది, అక్కడ ప్లేస్ ఉంది, అక్కడ నన్ను ఏర్పాటు చేయమని చెప్పినాం. మేము అక్కడ అంటే అంతా మీ ఇష్టం వచ్చినట్టు మీరు చెప్పినట్టు మేము వినాలా అని ఎన్నోసార్లు అన్నాడు. ఏకి చెప్తే కూడా ఏకి చెప్పినాం, ఎన్నోసార్లు చెప్తే కూడా పట్టించుకోలే ఆయన. కనీసం దానికి కంచెలాకి ఏమని చెప్పినా, ఫెన్సింగ్ ఏమంటే కూడా వేయలేదు. ఎక్కడ ఏమంటా మమ్మల్ని తీసుకొచ్చా అని చెప్పారు. ఇప్పుడు ఈ పరిస్థితి అయిపోయింది.
ఇవాళ ఏం జరిగింది అసలు?
సైకిల్ మీద రావడం జరిగింది ఆ బాబు, నేను కూడా లేకున్నాను, సైకిల్ మీద వచ్చినట్టు చెప్పేవాళ్ళు చెప్పారు ఉన్నారు. అది అక్కడ తేలి అక్కడికి మీకు వచ్చింది చూడండి, అక్కడ క్రాక్ వచ్చింది, అది గాలికి రాసుకపోయి అంటే ఆ కేబుల్ తక్కువ ఉండడం వల్ల ఆ ఎర్త్ తెచ్చి అసలు ఆ స్టెప్ పెట్టడం అట్లా తప్పు, అది దాన్ని బ్యాక్ సైడ్ నుంచి పెట్టాలి. వీళ్ళకి అవగాహన సరి అయిన అవగాహన లేక కరెంట్ డిపార్ట్మెంట్ వారికి ఆ రకంగా పెట్టారు. పెట్టడం వల్ల అవి గాళ్ళకు రాసుకొని దాని నుంచి అక్కడ కేబుల్ తేలి దాని నుంచి దానికి ఎర్త్ వచ్చింది. ఆ రకంగా.
జడ్చర్ల మండల పరిధిలో నెల రోజుల క్రితం ఇద్దరు యువకులు విద్యుద్ఘాతంతో మరణించిన సంగతి మరొక ముందే. జడ్చర్లలోని సరస్వతి నగర్ కాలనీలో పార్కు దగ్గర రెండు ట్రాన్స్ఫారాల దగ్గర ఒక సైకిల్ తొక్కుతూ వెళ్తున్న బాలుడు చనిపోయిన హృదయ విదారక ఘటన ఇది. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యానికి కొట్టొచ్చిన సాక్ష్యంగా కనిపిస్తుంది ఈ అబ్బాయి మరణించిన తల్లిదండ్రులు లబోదిబోమని ఏడుస్తూ ఉన్నారు. అధికారుల తప్పిదానికి బలి అయిన ఆ తల్లిదండ్రుల ఆవేదన, రోదన వర్ణనాతీతం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సైకిల్ జారి ఎలా వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి ముందు వైర్కు తగిలింది. ఇక్కడ విశేషం ఏంటి అంటే ఎర్త్ వైరు స్తంభంతో పాటు స్ట్రైట్గా రావాల్సింది ఫేస్ వైర్లకు అటాచ్మెంట్గా రావడం, గత కొద్ది కాలంగా గాలితో వానలకు ఆ వైర్ల మధ్య రాపిడి జరిగి రబ్బర్ వైరు కరిగిపోయి ఎర్త్ వైరుకు ఫేస్ వైర్లు జాయింట్ అవ్వడం, అబ్బాయి ఆడ కింద పడడంతో చెయ్యి తగిలి షార్ట్ సర్క్యూట్ అయ్యి ముక్కు పచ్చలారని బాలుడు అక్కడికక్కడే మరణించాడు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్న ఘటనలో సిఐ కమలాకర్ వివరాలు సేకరిస్తున్నారు. ఇదే ప్రాంతంలో గతంలో ఒక ఆవు, ఒక బర్రె చనిపోయిన ఘటన కూడా వెలుగులోకి వచ్చింది. స్థానికులు పలుమార్లు ఏఈకి, డిఈకి, ఇతర ప్రభుత్వ సిబ్బందికి, మున్సిపల్ అధికారులకు విన్నవించుకున్నా కూడా కంచె ఏర్పాటు చేయకపోవడంతో స్థానికులు తీవ్ర ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. అధికారులు నిర్లక్ష్యానికి ఒక బాలుడు చనిపోయిన ఘటనతో ఇప్పుడు మళ్ళీ ఒకసారి కాలనీవాసులు ఫైర్ అవుతున్నారు. కాలనీకి చెందిన వ్యక్తి మనకు క్లియర్గా చూపిస్తూ ఉన్నాడు. అక్కడ ఎర్త్ వైరు అక్కడ ఫేస్కి టచ్ అయ్యి ఇప్పుడు కూడా షార్ట్ అయ్యి మంటలు వస్తున్నది. ఇప్పుడు మీరు వీడియోలో కట్టె కట్టె దగ్గర చూడండి, మీరు క్లియర్గా ఎలా ఉందో మొత్తం కట్ అయిపోయింది. ఈ ఎర్త్ రాడ్ అనేది ఫేస్కు తగిలింది. అక్కడ మనం క్లారిటీగా చూస్తే మనకు అక్కడ తెలుస్తూ ఉంది, అక్కడ మనకు షార్ట్ అవుతుంది. చూస్తారు కదా, అక్కడ నల్లగా పొర ఉందిగా, ఫేస్ వైర్ తగులుకొని బాబు దానికి కట్ అయింది. ఇంత జరుగుతున్నా కూడా స్థానికులు గుర్తుపట్టిన ఈ లోపాన్ని విద్యుత్ అధికారులు, లైన్ మేను, ఏఈ, డిఈ, ఇతర సిబ్బంది చూడకపోవడం శోచనీయం. సరస్వర నగర్ కాలనీ వాసులకు మొత్తం ప్రధాన రహదారి పక్కలనే పార్కు ఉండడం, పార్కు పక్కనే రెండు ట్రాన్స్ఫారాలు ఉండడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక మీదట ప్రభుత్వ అధికారులు స్పందించి ఇలాంటి ఘటనలు మళ్ళా జరగకుండా చూసుకోవాలని, అలాగే జడ్చర్ల పట్టణంలో ఎక్కడెక్కడ ఇలాంటి ట్రాన్స్ఫారాలు ఉన్నాయో, ఇలాంటి ఎర్తింగ్లు ఉన్నాయో వాటిని తీసి వాటిని మంచి ప్లేస్లో ఎవరికి తగలకుండా ఉండేలా చూడాల్సిన బాధ్యత విద్యుత్ శాఖ అధికారుల పైన ఉంది. ఈ వార్త చూసిన తర్వాత అయినా విద్యుత్ శాఖ అధికారులు, మున్సిపాలిటీలు, కౌన్సిలరు మరి దీనిపై స్పందించి చర్యలు తీసుకుంటారో లేదో వేచి చూడాల్సిందే.